ఏపీ bjp అధ్యక్షురాలు పురందేశ్వరి మీద పెద్ద గుదిబండ వేసిన bjp కోలుకోలేని షాక్. పాలిట్రిక్స్ అంటే ఇదేనేమో! ఏపీ bjp చీఫ్ పురందేశ్వరికి bjp అధిష్ఠానం షాక్ ఇచ్చిందా? ఆమె వ్యవహార శైలిపై ఆగ్రహం వ్యక్తం చేసిందా అంటే అవుననే సమాచారం. ఇలా ఎందుకు చేస్తున్నారంటూ నివేదికలు ఎదురుగా పెట్టి నిలదీసిందా అంటే అవుననే అంటున్నారు పరిశీలకులు. ఢిల్లీని ఎదిరించితే ఎవరికైనా ఇంతే! తాజాగా ఢిల్లీకి వెళ్లిన పురందేశ్వరి రాష్ట్రంలో bjp పరిస్థితిని నివేదిక రూపంలో వెల్లడించారు. ఎక్కడెక్కడ ఎన్ని సీట్లు కావాలి, ఏయే స్థానాల్లో విజయావకాశాలు ఉన్నాయి వంటి కీలక విషయాలపై ఆమె నివేదికను అందించారు. అయితే ఈ నివేదికను కనీసం చూడకుండానే bjp జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పురందేశ్వరిపై ప్రశ్నల వర్షం కురిపించినట్టు ఢిల్లీ మీడియా చెబుతోంది. మీరు పార్టీ బాధ్యతలు తీసుకుని నాలుగు మాసాలు దాటిపోయింది. ఈ కాలంలో ఎంతమందిని పార్టీలోకి ఆహ్వానించారు? యువత ఓట్లను ప్రభావితం చేసేలా ఎలా ప్రణాళికలు రచించారు? ప్రధానమంత్రి చెబుతున్న మహిళా ఓట్లను రాబట్టుకోవడంలో మీ వ్యూహం ఏంటి? అని ప్రశ్నలు వేసినట్టు తెలుస్తోంది. అంతేకాదు ycp ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్న విషయాలపై కూడా అసంతృప్తి వ్యక్తం చేశారని సమాచారం. ప్రజల్లోకి మీరు ఎన్నిసార్లు వెళ్లారు? ఎన్ని సభలు పెట్టారు? ఏయే నియోజకవర్గాల్లో పర్యటించారు? అని కూడా జేపీ నడ్డా ప్రశ్నించారు. కీలకమైన మరో విషయాన్ని కూడా పురందేశ్వరితో ప్రస్తావించినట్టు సమాచారం. పార్టీలో సఖ్యత, ఐక్యత ఎలా ఉన్నాయి? సీనియర్లు, జూనియర్లు, మాజీ నేతలు ఎలా కలిసి ముందుకొస్తున్నారు? కొత్తగా జాయినైన వారి పరిస్థితేంటి? ఇలాంటి అనేక విషయాలపై ఆమెను ప్రశ్నించినట్టు తెలుస్తోంది. అయితే ఈ ప్రశ్నలన్నింటికీ పురందేశ్వరి బేలచూపులు చూశారని, సమాధానం చెప్పలేదని తెలిసింది. అయితే దీనికంటే ముందు బీజేపీని అనేక ప్రశ్నలతో ఇబ్బంది పెట్టారని తెలుస్తోంది. విశాఖ ఉక్కు మీద ప్రజలకి స్పష్టమైన వాగ్దానం ఇవ్వలేకపోతున్నాం. అలాగే రాజధాని విషయంలో మన వైఖరి ఏంటి అనేది చెప్పలేకపోతున్నాం. పోలవరం గురించి మాట్లాడలేని పరిస్థితి. ప్రజలకు ఏమని సమాధానం చెప్పాలో తెలియడం లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి వేల కోట్లలో ఫండ్స్ రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తున్నా కేంద్ర పెద్దలు ఎవ్వరూ సభలు పెట్టకపోవడం, తరలిస్తున్న నిధుల గురించి ఎక్కడా రాష్ట్ర నాయకత్వానికి సమాచారం ఇవ్వకపోవడం, వీటన్నింటితో రాష్ట్ర నాయకత్వానికి, జాతీయ నాయకత్వానికి కమ్యూనికేషన్ గ్యాప్ బాగా పెరిగిందని, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే ప్రజలు విశ్వసించే పరిస్థితుల్లో లేరని ఆమె స్పష్టం చేసింది. రాష్ట్ర నాయకత్వం విఫలమవడానికి ప్రధాన కారణం జాతీయ నాయకత్వంతో సఖ్యతగా మెలగకపోవడమేనని ఆమె చెప్పుకొచ్చింది. జాతీయ స్థాయిలో నిర్ణయాలు ఒకలా ఉన్నాయి, రాష్ట్ర స్థాయిలో నిర్ణయాలు మరోలా ఉన్నాయని ఆమె జేపీ నడ్డానే ప్రశ్నించింది. ముందు ఈ విషయాలపై దృష్టి పెట్టకుండా మీరు అభ్యర్థులకు టికెట్ ఇచ్చి గెలిపించుకునే ప్రయత్నం చేయమని జేపీ నడ్డా మందలించినట్టు సమాచారం.